మున్నూరు కాపుల సంక్షేమాన్ని బలోపేతం చేయాలనే దృఢ సంకల్పంతో స్వర్గీయ నేత, మాజీ రాజ్యసభ సభ్యుడు, మాజీ పీసీసీ అధ్యక్షుడు ధర్మపురి శ్రీనివాస్ చూపిన మార్గంలో ముందుకు సాగుతానని జిల్లా మున్నూరు కాపు నూతన అధ్యక్షుడు, మాజీ తొలి మేయర్ ధర్మపురి సంజయ్ వెల్లడించారు. జిల్లా కేంద్రంలోని తన నివాసంలో నిర్వహించిన విలేకరుల సమావేశంలో ధర్మపురి సంజయ్ మాట్లాడుతూ, తండ్రి జీవితం మొత్తం రాజకీయాలకు అతీతంగా అన్ని వర్గాలను కలుపుకుంటూ మున్నూరు కాపుల అభివృద్ధికి పనిచేసిన విధానం తనకు స్ఫూర్తి అని, ఇకపై కూడా సంఘ ఐక్యత, అభివృద్ధికి, సమస్యల పరిష్కారానికి బాధ్యతతో కృషి చేస్తానని తెలిపారు. ఈ నెల ఇరవై మూడున జరగనున్న ప్రమాణ స్వీకారోత్సవానికి కాంగ్రెస్, బీజేపీ, బీఆర్ఎస్ పార్టీల కీలక నేతలతో పాటు రాష్ట్ర వ్యాప్తంగా ఉన్న మున్నూరు కాపు సంఘ కమిటీ సభ్యులను మరియు ఇతర సంఘాల నాయకులను ఆహ్వానిస్తున్నట్లు తెలుపుతూ, పెద్ద సంఖ్యలో ఈ కార్యక్రమానికి ఆత్మీయ బంధువులు హాజరై కార్యక్రమాన్ని విజయవంతం చేయాలని సంజయ్ పిలుపునిచ్చారు.
ఈరోజు మిమ్మల్ని అందరినీ ఆహ్వానించడానికి ముఖ్య ఉద్దేశం మీ అందరికీ తెలుసు, నిజామాబాద్ మున్నూరు కాపు సంఘం ఇదొక పటిష్టమైనటువంటి కుల సంఘం. గత ఎన్నో సంవత్సరాల నుంచి
నాది ఎక్కువ పెట్టిండు నన్ను.
యావత్తు మున్నూరు కాపులను ఒక్క తాటిపై నిలిపి నిలబెట్టి వాళ్ళను ఒక ప్రోగ్రెసివ్ మార్గంలో, డెవలప్మెంట్ మార్గంలో నడిపించినటువంటి పెద్దలు స్వర్గీయులు ధర్మపురి శ్రీనివాస్ గారు ఎంతో డెవలప్మెంట్ చేయటం జరిగింది. ఈరోజు ఒకటి కాదు, రెండు కాదు, నిజామాబాదులో ఎన్ని సంఘాలు ఉన్నాయో ఆల్మోస్ట్ అన్నిటికీ కూడా మినిమం ఒక కళ్యాణ మండపం అయితే వాళ్ళు కట్టుకోగలిగారు, సక్సెస్ఫుల్గా నడుపుకుంటున్నారు. అటువంటిది తను వెళ్ళిపోయిన తర్వాత కుల బంధువులు అందరూ కలిసి, సంజయ్ నువ్వు ఉంటే బాగుంటుంది, నాన్నగారి తర్వాత నువ్వే ప్రెసిడెంట్గా ఉండాలా, నాన్నగారు ఎలా పనిచేశారు నువ్వు కూడా అలాగే పనిచేయాలని చెప్పి యునానిమస్గా ఏకగ్రీవంగా నన్ను ఎన్నుకున్నందుకు పత్రికాముఖంగా వారందరికీ నేను మనస్ఫూర్తిగా ధన్యవాదాలు తెలియజేస్తాను. అదే కార్యక్రమంలో భాగంగా ఈ నెల ఇరవై మూడో తారీఖున ఆదివారం రోజు ఉదయం పదకొండు గంటలకు ప్రమాణ స్వీకార కార్యక్రమం ఉంది. దానికి గాను మన అసెంబ్లీ స్పీకరు గడ్డం ప్రసాద్ గారు, అలాగే పిసిసి అధ్యక్షులు మహేష్ కుమార్ గౌడ్ గారు, అలాగే మన పెద్దలు సుదర్శన్ రెడ్డి గారు, Chief Advisor to Government of Telangana, minister అనే పేరు లేదు కానీ మినిస్టరే. అలాగే మా నాన్నగారి చిరకాల మిత్రుడు, ఫార్మర్ మినిస్టరు, ఇప్పుడు ఎమ్మెల్సీ, మన పక్క రాష్ట్రం నుండి బొత్స సత్యనారాయణ గారు గారిని కూడా ఇన్వైట్ చేశాము. ఇప్పుడు మనం ఈ ప్రెస్ మీట్ జరుపుతున్నప్పుడు ఈ టౌన్లో ఉన్నటువంటి అన్ని కుల సంఘాలకు కూడా పెద్ద మనుషులు వెళ్ళి పత్రికలు ఇవ్వటం జరుగుతుంది. సో ఒక భారీ సభని ఎక్స్పెక్ట్ చేయొచ్చు. నాకు ఉన్న అంచనాల ప్రకారం నిజామాబాద్ జిల్లానే కాకుండా చుట్టుపక్కల జిల్లాల్లో నుండి కూడా ఈ సభకి అన్ని కుల సంఘాల వారు కూడా వస్తామని చెప్పి మెసేజ్లు పంపుతున్నారు. మీ ద్వారా, మీడియా అండ్ ప్రెస్ ద్వారా కూడా ఈ సమాచారం అందని వాళ్లకు వారికి కూడా మీ సహకారంతో ఈ వార్తని వారి దాకా చేరజేసి ఈ సభను జయప్రదం చేయాలని చెప్పి మీ ద్వారా కోరటం జరుగుతుంది. పెద్ద సంఖ్యలో అటెండ్ అయినటువంటి ప్రెస్ మీడియా మిత్రులందరికీ కూడా నేను ధన్యవాదాలు తెలియజేసుకుంటూ ఈ సభని సక్సెస్ చేయడానికి మీ వంతు కృషి కూడా చేస్తారని ఆశిస్తూ ఈ మీటింగ్ ముగిస్తా ఉన్నాము.
Sir venue.